ఇక్కడైతే AEE స్టూడెంట్స్ అండ్ తర్వాత గ్రూప్ 4 ఎవరైతే రాశారో ఇక్కడ ఉన్న వాళ్ళైతే తొందరగా మాకు ఎంత వీలైతే అంత తొందరగా మాకు ఆ డిక్లరేషన్ ఇవ్వండి, ఎవరెవరికి జాబ్ వచ్చిందో అది ఏదైతే ఉంటుందో అది డిక్లేర్ నోటిఫికేషన్ అయితే ఇవ్వండి అని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. సో దానికి తగ్గట్టుగానే వీళ్ళైతే ఇక్కడ నిరసన చేస్తున్నారు, release final result of TSPSC అని చెప్పి. ఆ తర్వాత అండ్ నార్మల్గా వీళ్ళు చెప్తున్నారు ఏంటిది అని అంటే, ఇప్పటికీ మేము టూ టైమ్స్ రాసాము, రాసిన తర్వాత కూడా ఇంకా డిలే చేస్తున్నారు, పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు, సో మా హోప్స్ అని పోతున్నాయని. సో వారితో మాట్లాడదాం. అసలు చెప్పండి అన్న, నార్మల్గా ఇప్పుడు ఇంత తొందరగా మీరు రిలీజ్ చేయాలని ఎందుకు అంటున్నారు?
మేము సెప్టెంబర్ 2022లో రిలీజ్ అయిన ఏడబ్ల్యూ నోటిఫికేషన్కి అప్లై చేసి జనవరిలో ఎగ్జామ్ రాసి అది లీక్ అయినందుకు మళ్ళీ మేలో ఆన్లైన్లో ఎగ్జామ్ రాసి సెప్టెంబర్లో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ వచ్చింది. దాని తర్వాత ప్రాసెస్ అనేది అసలు ముందుకు జరుగుతలేదు. ఇప్పటికీ 7 మంత్స్ అవుతుంది. మేము సెకండ్ టైం ఎగ్జామ్ రాసి కూడా గవర్నమెంట్ చేంజ్ అయితే రిక్రూట్మెంట్ ఫాస్ట్గా చేస్తామని అన్నారు. ఆ ప్రామిస్ కూడా వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ అయ్యి కూడా 20 డేస్ అవుతుంది. అయినా కానీ మా రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఒక కొలిక్కి రావట్లేదు. ఎక్కడ కానీ ఎటువంటి మీటింగ్స్ కానీ పెడతలేరు వీళ్ళు. మా రిక్రూట్మెంట్ అనేది ఏం చేస్తారనేది ప్రశ్నార్థకంగా అయింది. ఈరోజు ఇంతమంది సెలెక్ట్ అయిన అభ్యర్థులే ఈరోజు వీళ్ళు ఈ ధర్నా చౌక్కి రావడానికి కారణం మెయిన్ ఏంటంటే కోర్టు కేసులు ఉండడం వల్ల, ఇంకా టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన చేయడం వల్ల మేమంతా దానివల్ల బాధితులం. సో తొందరగా మాకు ఈ రిజల్ట్స్ అనేది ఇస్తే మేము తొందరగా రిక్రూట్ అయ్యి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొని మేము కూడా గవర్నమెంట్ హోదాలో కొనసాగాలని అనుకుంటున్నాం.